మన Multi Champ ఇవాల్టి స్పెషల్ పిల్లలకి పెద్దలకి బాగా ఇష్టమైన chepala pulusu. అయితే ఈ చేపల పులుసుని చాలా చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి చాలా చాలా టేస్టీ టేస్టీ చేపల పులుసుని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ ఫిష్ పులుసు కోసం ముందుగా నేను ఇక్కడ కిలోన్నర చేప వరకు తీసుకున్నాను. చూడండి, పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేయించాను. అదేవిధంగా మనకు వచ్చేసరికి ఈ చేప ముక్కలు తెచ్చుకున్న తర్వాత ఉప్పు నీళ్ళతో బాగా కడిగేసేయండి. ఉప్పు బాగా పట్టించేసి నిమ్మరసం పిండి కడిగితే ఏంటంటే మనకి దీంట్లో ఉన్న నీచు వాసన జిగట అదంతా పోతుంది కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నింటినీ చక్కగా మ్యారినేట్ చేసుకుందాం. చూసారు కదా, ముక్కలన్నింటికి చక్కగా ఉప్పు కారం పసుపు పట్టించేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా ఒక బౌల్ తీసుకొని ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని చక్కగా ఇలా నీళ్లు పోసుకొని నానబెట్టేసుకోండి. అంటే మనకి ఇది నానిన తర్వాత చింతపండు గుజ్జుని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఫిష్ మ్యారినేట్ అయినంత లోపల మనం ఏం చేయాలంటే ఇక్కడ మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా, అంటే మరీ పెద్దవి కాదండి, ఈ మాత్రం చిన్న చిన్న సైజ్ తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా తరిగేసుకోవాలి. అదేవిధంగా మూడు టమాటోలు, మీడియం సైజ్ టమాటోలు, ఒక రెండు ఇంచుల అల్లం పొట్టు తీసి చిన్న ముక్కలుగా తరిగేసుకొని, అలాగే ఒక చిన్న ఉల్లి వెల్లుల్లిపాయ, ఓకే, ఒక చిన్న వెల్లుల్లిపాయ మొత్తం ఈ విధంగా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. వీటన్నింటినీ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే కాస్తంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నిటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో సుమారుగా ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. కొంచెం చేపలకు కదండి ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయలని ఇందులో వేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఈ విధంగా వేగాలి. మరీ అలాగని ఎక్కువ అక్కర్లేదు, లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పేస్ట్, ఈ పేస్ట్ అంతటిని ఇందులో వేసుకుందాం. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి అండ్ ఈజీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని వేయించుకుందాం. కాసేపు తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకున్నాం కదా, చూడండి మూత తీసి చూసేసరికి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలింది చూసారా. మొత్తం మనకి ఇది కూడా వేగిపోయింది. అలాగే ఆయిల్ అయితే పైకి తేలింది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే అడుగంటిపోతే మాత్రం అసలు బాగుండదు. కాబట్టి కలుపుతూ ఈ విధంగా వేయించుకోవాలి. ఓకే, ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను, కొంచెం. ఓకే, జస్ట్ అంటే సుమారుగా one and half teaspoon వరకు కారం వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకొని వీటన్నింటిని కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుందాం. ఒక నిమిషం పాటు ఈ విధంగా అయితే వేయించేసుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మనం ముందుగా చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు మొత్తాన్ని ఇందులో వేసుకుందాం. దాంతోపాటు మనకి గ్రేవీకి కావలసిన కన్సిస్టెన్సీలో వాటర్ కూడా పోసేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకున్నారు కదా, ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కూడా ఒకసారి చూసేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ గ్రేవీ అంతటిని, పులుసు అంతటిని బాగా తెరలు కాగనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, కాసేపట్లోనే మనకి పులుసు అనేది బాగా తెరలు కాగింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలన్నింటినీ విడిచిపెట్టేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత జస్ట్ ఈ విధంగా అనేసుకోండి. ఓకే, అనేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్క చక్కగా ఉడకనివ్వండి. చూసారుగా ఫ్రెండ్స్, కాసేపట్లోనే ముక్క చూసారా మెత్తబడింది. ఇప్పుడు చిన్న మర్చిపోయాను ఏంటంటే కొంచెం ముందే బెల్లం వేయాల్సింది, అంటే ముక్కలు వేసుకునే ముందే, కాకపోతే మర్చిపోయాను, సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. కాస్తంత పచ్చి కరివేపాకు ఇప్పుడు వేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు అనేది. అలాగే రెండు చీలిన పచ్చిమిరపకాయలు, దాంతోపాటు కాస్తంత కొత్తిమీర చేసుకున్న తర్వాత ఇంకొక five to ten minutes లో ఫ్లేమ్లో ఈ విధంగా మరగనివ్వండి. అప్పుడు ఏమవుతుందంటే ముక్కలకన్నిటికీ పులుసు పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కన్సిస్టెన్సీ కూడా కాస్త దగ్గర అవుతుంది కదా, ఇంకా అంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు కాస్త మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరగనిద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మరీ వేడివేడిగా కాకుండా కాస్త చల్లారిక ఈ దీన్ని సర్వ్ చేసుకొని తింటూ ఉంటేనండి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. వావ్, చూసాక ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా చిన్న చిన్న చిట్కాలు యూస్ చేసి చాలా రుచికరమైన చేపల పులుసుని అయితే తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా చిట్కాల్ని ఫాలో అవుతూ టేస్టీ టేస్టీ చేపల పులుసుని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి.